నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో సబ్ కాజ్వే నిర్మాణంకు స్థానిక శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 93 కోట్ల 32 లక్షలతో ఈ కాజ్వే నిర్మాణం చేపట్టడం జరుగుతుందని గుర్తు చేశారు. త్వరలో పనులు మొదలు పెట్టడం జరుగుతుందని అన్నారు. స్థానిక ప్రజల చిరకాల కోరిక నెరవేరే సమయం ఆసన్నమైందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మావులూరు శ్రీనివాసులరెడ్డి, గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, గుణపాటి సురేష్ రెడ్డి, ఉడతా వెంకటశేష యాదవ్, పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముదివర్తిపాలెం దగ్గర పెన్నా నదిపై ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న సబ్మర్సిబుల్ కాజ్వే పనులు మొదలు పెడుతున్నాం. ఫేజ్ 1 కింద 93 కోట్ల 32 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించడం జరిగింది. దాదాపు 1050 మీటర్లు నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా మిగిలిన 360 మీటర్ల అప్రోచ్ రోడ్లు, ఫ్లడ్ బ్యాంక్ నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఇందుకు గాను మరో 130 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశాం. ఈ ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్కు పంపించడం జరిగింది. ఫేజ్ 2 కింద త్వరలోనే వీటికి కూడా అనుమతులు తెప్పించి మొత్తం కూడా పూర్తి చేస్తాం. ఈ నిర్మాణ క్రమంలో దాదాపు 1400 స్టీల్ జెడ్ షీట్ ఫైల్స్ ఒక్కొక్కటి 12 మీటర్స్ లోతులో డౌన్ స్ట్రీమ్ సైట్ మరియు 6.5 మీటర్స్ లోతులో అప్ స్ట్రీమ్ సైడ్ లో ఏర్పాటు చేయాలి. వీటిని రాయచూరు నుంచి తెప్పించే ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. ఈ అనుమతులు కూడా శాంక్షన్ చేసి దాదాపు 1.5 year 2 years అవుతా ఉంది. కాకపోతే కొన్ని సాంకేతిక లోపాలతో 3 సార్లు ఈ టెండర్ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మరలా నేను, మా ఎస్సీ గారు, మా ఈ గారు, మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అందరం కూడా ఈఎన్సీ గారితో మాట్లాడి, సజ్జల రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడి ఏదో ఒక విధంగా ఈ పనులు మొదలు పెట్టాలని చెప్పేసి ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకొని ఒక మంచి కాంట్రాక్టర్ చేత ఈ వర్క్ వేయించాం. అనుమతులు కూడా వచ్చేసినాయి. అగ్రిమెంట్ చేసుకొని త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తారని చెప్పి మనవి చేస్తూ, ఈ ఫండ్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. 100% ఫండ్స్ రాష్ట్ర ప్రభుత్వానివి. ఇది కూడా తెలియకుండా కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఇవి క్యాన్సిల్ అయిపోయినాయి, ఆ పని ఇంకా జరగదని మాట్లాడినారు. వీళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోతున్నారు అభ్యర్థులుగా. సిగ్గుండాలి కొద్దిగా. మన జగన్మోహన్ రెడ్డి గారు 100% మొత్తం 93 కోట్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం నిధులతో.
ఇది కూడా తెలియకుండా కేంద్రం ఇచ్చింది, టెండర్స్ క్యాన్సిల్ అయిపోయినాయి, వర్క్ క్యాన్సిల్ అయిపోయింది, ఈ పనులు జరగవని చెప్పేసి ప్రచారం కూడా చేశారు. నేనైతే ఒకటే చెప్పాను, ఈ పనులు ప్రారంభించే మీ దగ్గరకు వచ్చి నాకు ఓటేసి నన్ను గెలిపించమని అడుగుతానని చెప్పాను. అందులో భాగంగానే ఈ రోజు మనం పనులు ప్రారంభిస్తున్నాం. వెనకడుగు వేసే సమస్య లేదు. అందులో ఈ సబ్మర్సిబుల్ కాజ్వేకి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పేరు నామకరణం చేస్తున్నారు. ఈ రోజే ప్రతిపాదనలు గవర్నమెంట్కు పంపిస్తాం. రైతు బాంధవుడిగా రైతుల్లో, ప్రజల్లో, అన్ని వర్గాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన కుమారుడు ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి పేరు పెడితే బాగుంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని నామకరణం చేస్తున్నాను ఈరోజు మీ అందరి సమక్షంలో, మీ అందరి ఆశీర్వాదంతో.
సాకారం అయింది. చాలా సంతోషంగా ఉంది. ఈ కాజువే భారతదేశంలోనే ఒక కొత్త డిజైన్గా ఏర్పాటు చేయటం జరిగిందని అధికారులు చెప్పారు. ఇప్పటి వరకు ఒక నదుల్లో కాజువే కట్టిన దాఖలాలు అయితే ఎక్కడా లేదు. దేశంలోనే ఇది మొట్టమొదట కాజువే. ప్రసన్నన్న 2009లో ఈ కాజువేకి అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూర్చొని దాన్ని శాంక్షన్ ప్రతిపాదన పెట్టారు. కొన్ని సాంకేతిక కారణం వల్ల ఎస్టిమేషన్లు జరగక ఆగిపోయింది. తర్వాత రోసయ్య గారు కూడా ప్రయత్నం చేయటం జరిగింది. తర్వాత ఆగిపోవటం జరిగింది. తర్వాత మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రయత్నం చేయటం, ఆయన శాంక్షన్ ఇవ్వటం, ఎన్నో ఏళ్లగా ఎదురు చేస్తున్న మన 5 మండలాలకి కోవూరు అయితేనేమి, ఇవ్వలూరు అయితేనేమి, నెల్లూరు రూరల్ అయితేనేమి, ఇందుకూరుపేట అయితేనేమి, టీపీ గూడూరుకి మంచి నీరు ఇచ్చేదానికి, సాగునీరు ఇచ్చేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి పాయింట్లన్నీ రీఛార్జ్ అయ్యి ఎప్పుడు కూడా నీళ్ళ సమస్య ఈ 5 మండలాల్లో రావు. కనుక మన అందరి కోరిక నెరవేర్చిన ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.